ప్రజాపతి సింగమోలే కదిలినాడు ఒక్కడు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న.
Hello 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 hello. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు సంకల్పించిన ఈ రోశయ్య గారి విగ్రహావిష్కరణ సభలో పాల్గొందుకు వెంచేసిన పెద్దలు honourable deputy CM Mallu Bhatti Vikramarka గారు, ఆనరబుల్ ఎంపీస్ మల్లికార్జున ఖర్గే గారు, ఆనరబుల్ ఎంపీ కేసీ వేణుగోపాల్ గారు, ఇంకా ఎందరో పెద్దలు అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతుంది వేదిక. రోశయ్య గారి జీవన ప్రస్థానంలోని
అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని, గౌరవనీయులైన పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారిని, గౌరవ పెద్దలు కేసీ వేణుగోపాల్ గారిని, honourable deputy CM, honourable ministers అందరినీ స్వాగతిస్తూ ఉన్నారు. పెద్దలు కేవీపీ రామచంద్రరావు గారు, టీజీ వెంకటేష్ గౌడ్ గారు, ఇంకా ఎందరో పెద్దలు వేంచేసి ఉన్నారు.
నడిచేటి సూర్యుడై అలుపెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో
ఇప్పుడు దయచేసి అందరూ
బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని
కళాకారులు ఒక నిమిషం ఆపండి. కళాకారులు, అదిగో కొణిజేటి రోశయ్య గారి విగ్రహం 6 దశాబ్దాల ప్రజాసేవలో 16 మార్లు రాష్ట్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఒక కీర్తిని ఆ మూర్తిలో మనం ప్రస్ఫుటంగా చూడగలుగుతూ ఉన్నాం. ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. May I request Shri Mallikarjun Kharge sir to inaugurate the plaque. I request honourable CM, honourable deputy CM, honourable Mallikarjun Kharge garu, honourable KC Venugopal garu to come near the plaque.
May I request Shri Kharge Saab to inaugurate the plaque. Kharge గారు ఈ శిలా ఫలకాన్ని ఆవిష్కరిస్తారు. నామ ఫలకాన్ని ఆవిష్కరించిన తర్వాత తెలంగాణ సాంగ్ ఉంటుంది. అందరం లేచి నిలబడి మన తెలంగాణ జయధ్వానాల్ని ఈరోజు రోశయ్య గారు ఉభయ తెలుగు రాష్ట్రాలకే కాదు, యావత్ దేశానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా వచ్చున్నారు వారి అభిమానులు, అనుయాయులు. May now request Shri Mallikarjun Kharge గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, ఇంకా మంత్రివర్యులందరి సమక్షంలో Kharge sir is inaugurating the plaque. ఆ తర్వాత అందరం ఎవరి స్థానంలో వాళ్ళు క్రమశిక్షణతో నిలబడదాం. I request all of you to stand in discipline way. జయ జయ హే తెలంగాణ. ప్రజాపాలనా ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా కూర్చొని రూపకల్పన చేయించిన పాటను ఇప్పుడు యావత్ తెలంగాణ గుండెల్లో మారుమోగుతుంది. జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం. హలో, గౌరవనీయులైన ముఖ్యమంత్రి, గౌరవనీయులైన పెద్దలు, ఇప్పుడు గౌరవనీయులైన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, గౌరవ పెద్దలు హనుమంతరావు గారు, రోశయ్య గారి కుటుంబ సభ్యులు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్ గారు, ఆనరబుల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, అడ్లూరి లక్ష్మణ్ గారు, పెద్దలు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారు, కేవీపీ రామచంద్రరావు గారు, అందరూ విగ్రహం దగ్గరకు వెళ్ళి ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ అందజేస్తారు. Hello hello hello.